Hello students, twenty twenty five Nobel అవార్డ్స్కి సంబంధించి లాస్ట్ ఫీల్డ్ ఎకనామిక్స్కి సంబంధించి ప్రైజెస్ ఎవరు గెలుచుకున్నారనేసి కాసేపటి క్రితమే మనకి పేర్లు బయటికి రావడం జరిగింది. మన ఛానల్లో ఆల్రెడీ మెడిసిన్ దగ్గర నుంచి physics, chemistry, literature and peace అన్నిటికి సంబంధించి వీడియోస్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టిన. మీ అందరికీ అనుకూలం ఉండేలాగా వీటన్నిటిని మెర్జ్ చేసి ఒకే వీడియో లాగా నేను మన ఛానల్లో పోస్ట్ చేసి పెడతా. ఖచ్చితంగా మీరు ఆ వీడియోను కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈరోజు విషయంలోకి వెళ్ళిపోతే, ఈ ఎకనామిక్స్కి సంబంధించి అసలు విజేతల పేర్లని ఎవరు ప్రకటిస్తారంటే రిక్స్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో వాళ్ళు ఈ పేర్లని ప్రకటించడం జరుగుతుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎకనామిక్స్లో ఎంతమంది పేర్లని విజేతలుగా ప్రకటించినారనే నెంబర్ గుర్తుపెట్టుకోండి, that is three అనమాట. దాంతోపాటు వాళ్ళ పేర్లు చూద్దాం. జోయల్ మాకిర్ అనే వ్యక్తి, అలాగే అఘియాన్ అనే వ్యక్తి, లాస్ట్ పర్సన్ వచ్చేసి పీటర్ హోవిట్ అనే వ్యక్తి. ముగ్గురిని ఎకనామిక్స్లో విజేతలుగా ప్రకటించినారు. పేర్లు మరొకసారి చూద్దాం. జోయల్ మోకిర్, అఘియాన్, అలాగే పీటర్ హోవిట్ అనే వ్యక్తి. వీళ్ళు ముగ్గురు కూడా జెంట్సే. అండ్ ఈ జోయల్ మాకిర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకి ప్రైజ్ మనీలో ఫిఫ్టీ పర్సెంట్ షేర్ అనేది ఇవ్వడం జరిగింది. మిగతా ఇద్దరికి కలిపి ఫిఫ్టీ పర్సెంట్ షేర్ అనేది ప్రకటించడం జరిగింది. సో ఈ మాకిర్ అనే వ్యక్తి అమెరికాకు చెందిన వ్యక్తి. ఈ అఘియాన్ ఎవరైతే ఉన్నారో ఈయన యూకేకి చెందిన వ్యక్తి. అలాగే ఈ పీటర్ హవిట్ ఎవరైతే ఉన్నారో ఈయన అమెరికాకు చెందిన వ్యక్తి. నెక్స్ట్ వచ్చేసి ఈ జోయల్ అనే వ్యక్తి ఉన్నాడు కదా, ఆయనకి ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఏ ఫీల్డ్లో పరిశోధన చేసినందుకు ఇచ్చినారంటే వాళ్ళు మనకి లెటర్లో ఇచ్చిందే చెప్తున్నా, గ్రోత్ త్రూ టెక్నాలజికల్ ప్రోగ్రెస్ అనే దాని మీద పరిశోధన చేసినందుకు ఆయన ఎకనామిక్స్లో ఫిఫ్టీ పర్సెంట్ షేర్తో ప్రైజ్ని ప్రకటించడం జరిగింది. మిగతా ఇద్దరికి కలిపి ఫిఫ్టీ పర్సెంట్ అన్నాం కదా, వాళ్ళు దేని మీద పరిశోధన చేసినారని అడగొచ్చు. వాళ్ళు ఏమిచ్చినారంటే theory of sustained growth through creative destruction, దీని మీద పరిశోధనలు చేసినందుకు వీళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ షేర్ని ఇద్దరికి పంచడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ పేర్లు ఎట్లా గుర్తుపెట్టుకోవాలనేది చూద్దాం. చూడండి, how to read economics, how to read economics, write mock tests in A G institute. ఈ రెండు లైన్లు గుర్తుపెట్టుకుంటే మనకు వీళ్ళ పేర్లు ఏ రంగంలో వాళ్ళు నోబెల్ పొందినారు అనేది గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి ఒకసారి, ఇక్కడ how to read economics అన్నాం కదా, ఇక్కడ హౌ అంటే హవిట్ అనే వ్యక్తిని గుర్తుపెట్టుకోండి. ఎకనామిక్స్ ఏ రంగంలో వాళ్ళు ప్రైజ్ పొందినారు? ఎకనామిక్స్. అలాగే చూడండి, రైట్ మాక్ టెస్ట్స్, ఇక్కడ మాక్ అంటే మాకిర్ అనే పేరు గుర్తుపెట్టుకోండి. ఇన్ ఏజీ ఇన్స్టిట్యూట్, ఏజీ ప్లేస్లో ఇక్కడ అఘియోన్ అనే పేరు గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు మన ఇండియన్స్ ఎవరికైనా వచ్చిందా సార్ నోబెల్ ఎకనామిక్స్లో అంటే అవును, నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఎవరైతే అమర్త్య సేన్ అనే వ్యక్తి ఉన్నారో ఆయనకి వెల్ఫేర్ ఎకనామిక్స్ అనే ఫీల్డ్లో నోబెల్ని ఇవ్వడం జరిగింది. అలాగే టూ థౌజండ్ నైన్టీన్లో అభిజిత్ బెనర్జీ అనే వ్యక్తికి, మన ఇండియన్కి ఈ ఎకనామిక్స్ ఫీల్డ్లో నోబెల్ రావడం జరిగింది. సో ఇట్లాంటి మరెన్నో వీడియోలు, కరెంట్ టాపిక్స్ మీరు కనుక తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా యాడ్ అవ్వండి. Thank you.